మరి ఇప్పుడు మీ అందరికీ తెలుసు, సన్నోట్లకి కింటాకి 500 Bonus వస్తుంది. మరి అందరికీ కూడా ఇది సంతోషకరమైన వార్త. మరి ఇక్కడి నుంచి వడ్లు తీసుకున్న రెండు, ఇక్కడి నుంచి వడ్లు తీసుకున్న రెండు, ఇక్కడి నుంచి వడ్లు తీసుకున్న 2 రోజులకే మీ అకౌంట్లలో డబ్బులు కూడా పడతాయి 2 రోజులకే. కాబట్టి ఇక్కడ చేసేవి చేస్తారు, జాగ్రత్తలు తీసుకుంటారు. కానీ రైతులందరూ కూడా ఆరబోసుకోవడము వాళ్ళ దగ్గర మీ దగ్గరనే ఆరబోసుకొని ఇక్కడ తీసుకొస్తే ఏంటంటే సెంటర్లకు వచ్చిన ఎంబటే కూడా వాటిని తరలిస్తారు. కాబట్టి అందరు మంచిగా చేయండి. మరి ఎక్కడ మోసం. మరి ఇప్పుడు మీ అందరికీ తెలుసు, సన్నోట్లకి కింటాకి 500 Bonus వస్తుంది. మరి అందరికీ కూడా ఇది సంతోషకరమైన వార్త. మరి ఇక్కడి నుంచి వడ్లు తీసుకున్న రెండు, ఇక్కడి నుంచి వడ్లు తీసుకున్న రెండు, ఇక్కడి నుంచి వడ్లు తీసుకున్న 2 రోజులకే మీ అకౌంట్లలో డబ్బులు కూడా పడతాయి 2 రోజులకే. కాబట్టి ఇక్కడ చేసేవి చేస్తారు, జాగ్రత్తలు తీసుకుంటారు. కానీ రైతులందరూ కూడా ఆరబోసుకోవడము వాళ్ళ దగ్గర మీ దగ్గరనే ఆరబోసుకొని ఇక్కడ తీసుకొస్తే ఏంటంటే సెంటర్లకు వచ్చిన ఎంబటే కూడా వాటిని తరలిస్తారు. కాబట్టి అందరు మంచిగా చేయండి. మరి ఎక్కడ మోసం.